Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే, అండ్ రీడింగ్ చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, vastu pyramids, రుద్రాక్షలు ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. సో చూద్దాం మీ పర్సన్ ఎనర్జీస్ అసలు ఎలా ఉన్నాయి, మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అండ్ ప్రజెంట్ ఫీలింగ్స్. ఇక్కడ కొన్ని కమ్యూనికేషన్ ఎనర్జీస్ ఎక్కువ వస్తున్నాయి, నాకైతే రిసీవ్ అవుతున్నాయి. ఓకే, సో ఇక్కడ మీ person with 10 of Pentacles energy మీకు కమ్యూనికేట్ చేస్తారు. అంటే ఏంటంటే ఒక స్టెబిలిటీ, చాలా స్టెబిలిటీ అనేది వచ్చింది మీ పర్సన్. తను నేర్చుకోవాల్సిన కార్మిక్ లెసన్స్ అన్నీ కూడా నేర్చుకుంటున్నారు one by one with other karmic relations. So ఇక్కడ ఒక changed person, completely changed person మీ ముందుకు వస్తారు అండ్ మీతో కమ్యూనికేట్ చేస్తారు. ఈ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ సెపరేషన్లో, ఇది సెపరేషన్, మీ ఇద్దరి మధ్య ఉన్న సెపరేషన్ ఏదైతే ఉందో ఆ సెపరేషన్ మీ పర్సన్ క్రియేట్ చేసింది. మీ పర్సన్ ఏదో చేయకూడని పని ఏదో చేయడం వల్ల వచ్చిన సెపరేషన్ ఇది. ఓకే, దాంట్లో మీ తప్పేం లేదు ఇక్కడ కలెక్టివ్. అండ్ కంప్లీట్లీ ఇది ఒక past life connection. Yes, past life connection, soulmate connection. So ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ మీతో ఫ్యూచర్ చూస్తున్నారు ఇప్పుడు. మిమ్మల్ని తన ఫ్యూచర్ స్పౌస్గా చూస్తున్నారు, ఫ్యూచర్ పార్ట్నర్గా చూస్తున్నారు. ఇదేంటంటే అసలు ఎందుకు ఇట్లా మీ పర్సన్ ఇట్లా సడన్లీ మిమ్మల్ని గోస్ట్ చేసి వేరే రిలేషన్షిప్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు, అదర్ కార్మిక్స్తో ఎందుకు రిలేషన్లోకి వెళ్ళిపోతున్నారు అనేది మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా మీ పర్సన్ని చాలా నర్చరింగ్ అండ్ కేరింగ్ ఎనర్జీస్తో చూస్తారు మీరు. అంటే ఒక ప్యాంపరింగ్ అనేది ఉంటుంది మీ బిహేవియర్లో. మీ పర్సన్ అండ్ మీ మధ్య ఉన్న రిలేషన్ చాలా, అది ఒక సేక్రెడ్ రిలేషన్షిప్లా ఉంటుంది. మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటారు. మీ పక్కన కూర్చున్నా నుంచున్నా కూడా మీ పర్సన్కి ఒక ధైర్యం అనేది ఉంటుంది. అదేంటో మీ పర్సన్కి కూడా తెలియదు. మీ పర్సన్ ఫీలింగ్స్ అలా ఉన్నాయి ఇక్కడ. చాలా హ్యాపీగా, చాలా ధైర్యంగా తనని తాను గ్రేట్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఓకే, సో ఇప్పుడు అందుకే ఈ పర్సన్కి అవన్నీ కూడా లేవు. ఇప్పుడు ప్రజెంట్ ఎవరితో అయితే కార్మిక్స్తో ఉన్నారో ఈ పర్సన్, వాళ్ళందరూ కూడా మీ పర్సన్ని జస్ట్ ఒక ఏమంటారు దాన్ని, అదేదో చాలా చీప్గా దొరికే మెటీరియల్ ఏదో అన్నట్టుగా చూస్తున్నారు, ఒక లైఫ్ పార్ట్నర్గా చూడట్లేదు. ఓకే, సో ఈ పర్సన్కి అదే చాలా బాధ కలిగిస్తుంది. మీ పర్సన్కి ఇవ్వాల్సిన వాల్యూ ఇవ్వడం లేదు, రెస్పెక్ట్ అనేది లేదు. అట్లీస్ట్ ఒక లైఫ్ పార్ట్నర్కి ఇచ్చే వాల్యూ లేదు. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎవరితో అయితే రిలేషన్లో ఉన్నారో ఆ పర్సన్ మీ పర్సన్ని చాలా డిమాండ్స్ చేస్తున్నారు మీ పర్సన్తో. అంటే డిమాండ్స్ అంటే అది కావాలి ఇది కావాలి అని డిమాండ్ చేయడం, లేదా ఇక్కడ ఉండొద్దు మనం ఇంకెక్కడైనా షిఫ్ట్ అయి ఉందాం, జాయింట్ ఫ్యామిలీలో ఉండొద్దు, అలాంటి కొన్ని రిక్వైర్మెంట్స్ ఏవో ఉన్నాయి అక్కడ కార్మిక్స్కి. సో అవన్నీ కూడా మీ పర్సన్కి నచ్చడం లేదు. ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్, వాళ్ళ పేరెంట్స్కి అదర్ ఫ్యామిలీ మెంబర్స్కి వాల్యూ ఇచ్చే పర్సన్ ఇక్కడ. బట్ ఈ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వకపోవచ్చు, బట్ వాళ్ళ ఫ్యామిలీ అంటే తనకి చాలా చాలా రెస్పెక్ట్ అన్నమాట. సో అందుకే ఆ విషయంలో మాత్రం వాళ్ళ కార్మిక్స్ని ఆర్ అదర్ ఫ్యామిలీ మెంబర్స్ని కేర్ చేయట్లేదు ఈ పర్సన్. సో అలా వీళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మీతో సెపరేషన్లో ఉన్నారు అండ్ అదర్ కార్మిక్స్తో కూడా సెపరేషన్లో ఉన్నారు. ఆ విషయం మీకు తెలియదు. బట్ ఈ పర్సన్ కార్మిక్ లెసన్స్ నేర్చుకుని ఆ కార్మిక్స్ నుంచి డిటాచ్ అయ్యి ప్రజెంట్ సింగిల్గా ఉన్నారు. సో మిమ్మల్ని ఇప్పుడు తన ఫ్యూచర్ స్పౌస్గా ఇమాజిన్ చేసుకుంటున్నారు. తన లైఫ్ అంతా మీతోనే ఉండాలి, మిమ్మల్ని ఇంకెప్పుడు బాధ పెట్టకూడదు, ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకుంటున్నారు ఇక్కడ మీ పర్సన్. సో నెక్స్ట్ ఏం జరగబోతుంది అసలు అంటే, ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ మీకు కమ్యూనికేట్ చేస్తారు, తప్పకుండా మీకు మెసేజ్ చేస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోరు. మీలాంటి పర్సన్ ఎక్కడ వెతికినా ఎంత వెతికినా దొరకరు అనేది తెలుసు మీ పర్సన్కి. బట్ తను ఎందుకు రాంగ్ స్టెప్ వేస్తున్నారు పదే పదే అంటే అది మీరు ఇస్తున్న ఇదనమాట, ఫ్రీడమ్. ఓకే, మీరు ఏ విషయంలో స్ట్రిక్ట్గా ఉండరు, మీరు ఏ విషయంలో మీ పర్సన్కి లిమిట్స్ అనేవి పెట్టరు. ఓకే, తను ఏదైనా మిస్టేక్ చేసినా ఇది నువ్వు రాంగ్ చేసావని కూడా మీరు చెప్పరు. సో అది వీక్నెస్గా తీసుకొని ఈ పర్సన్ ఇలా మిమ్మల్ని డిస్టెన్స్లో ఉంచి తనకేం కావాలంటే అది చేస్తూ ఉంటారు. ఓకే, సో అలాంటి మెంటాలిటీ ఈ పర్సన్ది. బట్ స్టిల్ వాళ్ళ ఫ్యామిలీకి మాత్రమే రెస్పెక్ట్ ఇస్తున్నారు ఇక్కడ. అండ్ ఇప్పుడు తన లైఫ్లో కార్మిక్స్ లేరు. సో ఇప్పుడు మీకు కూడా వాల్యూ ఇస్తున్నారు. అసలు లైఫ్ పార్ట్నర్ అంటే మీలా ఉండాలి అని తెలిసి వచ్చింది ఎప్పుడు అనుకుంటే కార్మిక్స్తో కొంచెం టైం స్పెండ్ చేసిన తర్వాత తెలిసింది అసలు మీ వాల్యూ ఏంటి అనేది. మీరు ఎంతగా తనని కావాలనుకుంటున్నారో, మీరు ఎంత తనకి రెస్పెక్ట్ ఇస్తున్నారో అదంతా కూడా తన కార్మిక్స్తో కనెక్ట్ అయిన తర్వాత karmics behaviour and me behaviour compare చేసి చూసుకున్న తర్వాత మీ వాల్యూ ఏంటి అనేది తెలుసుకున్నారు. ఓకే, సో ఇప్పుడు మీరేం చేశారంటే మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయట్లేదు, మీరు కంప్లీట్లీ సైలెంట్ అయిపోయారు. ఓకే, మీ పర్సన్ని గోస్ట్ చేశారు మీరు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు అప్రోచ్ అవ్వాలి అంటే ఆ ఫియర్ ఆఫ్ రిజెక్షన్ అనేది అడ్డుపడుతుంది. ఈగో అండ్ ప్రైడ్ కూడా వదిలేశారు ఈ పర్సన్. ఇన్ కేస్ సపోజ్ ఇప్పుడు మీరు మెసేజ్ చేశారంటే వెంటనే మీకు రిప్లై వస్తుంది, వెంటనే మీరు ఒకవేళ కాల్ చేస్తే వెంటనే మీకు కాల్ బ్యాక్ చేస్తారు, వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తారు. సో అంత యాంగ్జైటీతో ఉన్నారు. మీరే ఒకవేళ మీరే రెస్పాండ్ అవుతారేమో ఫస్ట్ అని మొబైల్ కూడా చెక్ చేసుకుంటూ ఉంటారు. ఏదైనా మెసేజ్ టోన్ వినపడితే మీరే మెసేజ్ చేశారేమో అని మొబైల్ చెక్ చేసుకుంటున్నారు. సో అంతలా వెయిట్ చేస్తున్నారు మీరు అప్రోచ్ అవుతారేమో ఫస్ట్ అని. సో ఇంకా అలా ఎందుకు వెయిట్ చేస్తున్నారంటే ఇంకా ఈ పర్సన్కి ఈగో అండ్ ప్రైడ్ ఉంది. Okay, but by the end of this month ఈ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారు. అండ్ మిమ్మల్ని ఎక్కడికన్నా బయటికి తీసుకెళ్ళే, బయటకి అంటే అవుటింగ్, ఎక్కడైనా సరౌండింగ్ ప్లేసెస్లో, ఎక్కడైనా లోన్లీ ప్లేసెస్కి తీసుకెళ్ళి ఈ విషయాలన్నీ కూడా చెప్పాలి ఫేస్ టు ఫేస్. తన లైఫ్లో ప్రజెంట్ ఏం జరిగింది, ఏం జరుగుతుంది ప్రజెంట్, ఏం జరగబోతుంది అనేది మీకు చెప్పాలి అనేది ఈ పర్సన్ ప్లాన్ అనమాట. ఓకే, సో దానికోసమే చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. అంటే మిమ్మల్ని సోషల్ మీడియాలో మీ అకౌంట్స్ని ఫేక్ అకౌంట్స్ నుంచి స్పైయింగ్ అనేది చేస్తున్నారు. ఓకే, అండ్ మీ ఫొటోస్ చూసి ఇంకా ఎమోషనల్ అవుతున్నారు ఈ పర్సన్. మీకు చేయకూడని ద్రోహం ఏదో చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు ఈ person. Okay, daily night time ఇదే జరుగుతుంది. మీ ఫొటోస్ చూసుకోవడం, ఎమోషనల్ ఫీల్ అవ్వడం, తన్ని తాను చూసుకొని తిట్టుకోవడం, అసలు ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఈ డిస్టెన్స్ క్రియేట్ చేసావు అని తన్ని తాను అడుగుతూ ఉంటారనమాట. మిర్రర్లో చూసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు ఈ పర్సన్. సో చాలా డిస్టర్బ్ అయ్యారు ఈ పర్సన్. ఎప్పుడైతే మీరు డిస్టెన్స్ క్రియేట్ చేశారో, తన కార్మిక్స్తో ఉన్నట్టుగా తెలిసి మీరు ఎప్పుడైతే దూరం వెళ్ళిపోయారో ఈ పర్సన్ కంప్లీట్లీ డిస్టర్బ్ అయిపోయారు. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో కార్మిక్స్ వాళ్ళందరినీ కూడా తన లైఫ్లో నుంచి తీసేశారు present. Okay, so significant number ఇక్కడ నెంబర్ 4. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 777 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ 6 of 1 ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.